హాయ్ అండి, ఈరోజు ఒక కస్టమర్కి డీస్కేలర్ ఇన్స్టాల్ చేశాము. వారు రోజుకు పన్నెండు వేల లీటర్ల నీటిని వినియోగిస్తున్నారు. వారి ప్రాంతంలో వాటర్ హార్డ్నెస్ చాలా ఎక్కువగా ఉండటం వలన అనేక సమస్యలు ఎదుర్కొన్నారు. మా ఎలక్ట్రో డీస్కేలర్ గురించి తెలుసుకొని వెంటనే మమ్మల్ని సంప్రదించి ఎలక్ట్రో డీస్కేలర్ని ఇన్స్టాల్ చేయించుకున్నారు. మా ప్రోడక్ట్ ప్రత్యేకతలు ఏమిటంటే, నీటి ప్రవాహం ఎలక్ట్రోడ్ ద్వారా ప్రవహించినప్పుడు నీటిలో ఉన్న హార్డ్నెస్ పార్టికల్స్ అన్నీ మా స్టీల్ ఛాంబర్లో అతుక్కుపోతాయి. దానివల్ల వాటర్లో ఉన్న హార్మ్ఫుల్ వ్యర్థాలు తొలగిపోతాయి. దీన్ని కేవలం నెలకొకసారి శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. ఈ సిస్టమ్కు ఎటువంటి నిర్వహణా ఖర్చు ఉండదు మరియు నీరు వృధా అస్సలు కాదు. ఇది అపార్ట్మెంట్లు మరియు ఇండిపెండెంట్ ఇళ్ళు రెండిటికీ ఉపయోగపడుతుంది. మీరు హార్డ్వాటర్ సమస్యలతో బాధపడుతున్నారా? ఇప్పుడే మాకు కాల్ చేయండి. మరిన్ని వివరాల కోసం సంప్రదించండి nine zero five nine five four eight four eight four eight.